Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మేము ఏపాటి వారమని అయ్యా తండ్రి మమ్మల్ని ఇంతగా కాచి కాపాడుతున్నావు. ప్రతి దినం నీ వాక్యాన్ని ప్రభా మాకు వినిపించి తండ్రి మా హృదయములను సరిచేస్తూ అయ్యా నీ పరిపూర్ణతల వైపు నడిపిస్తున్నందు బట్టి నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ దినం మేము తండ్రి ధ్యానించుకోబోతున్న వాక్య భాగాన్ని మాకు వివరించండి. అయా తండ్రి, లోతైన విషయాలు మాకు బోధించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 15వ అధ్యాయం 9 నుండి 12 వచనములు. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతి అనుసరించు వానిని ఆయన ప్రేమించును. మార్గం విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును, గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును గదా. అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 9వ వచనం మన జీవితంలో మార్గం ఎంత ముఖ్యమో బోధిస్తుంది. మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నామో దేవుడు దాన్ని గమనిస్తాడు. దేవునికి హృదయాన్ని మాత్రమే కాక మన జీవన శైలిని కూడా మనం అర్పించాలి. భక్తిహీనుడు అనగా దేవుని ఉనికి, చిత్తం, ఆజ్ఞలను పట్టించుకోకుండా జీవించేవాడు. అలాంటి వ్యక్తి నడిచే మార్గం అంటే ఆలోచనలు, కార్యాలు, నడవడి దేవునికి అసహ్యంగా ఉంటుంది. దేవుడు దుర్మార్గులను ద్వేషించడు, కానీ వారి మార్గాన్ని ద్వేషిస్తాడు. ఎందుకంటే అది ఇతరులను కూడా హాని చేస్తుంది. దేవుడు దుర్మార్గులను ద్వేషించడు, కానీ వారి మార్గాన్ని ద్వేషిస్తాడు. ఎందుకంటే అది ఇతరులకు కూడా హాని చేస్తుంది. దేవుడు నీతి అనగా రైటియస్నెస్ అనే మార్గాన్ని నడిచేవారిని ప్రేమిస్తాడు. ఇక్కడ నీతి అంటే దేవుని మాటల ప్రకారం జీవించటం, అతని చిత్తాన్ని అనుసరించటం. దేవుని ప్రేమ అనేది యథార్థంగా, స్వచ్ఛంగా ఆయన మార్గాల్లో నడిచే వారిపై ప్రత్యేకంగా వ్యక్తమవుతుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా ఈ విషయములను జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నామో దేవునికి ప్రధానంగా ముఖ్యం. భయభక్తితో, నీతిగా, వినయంగా నడిచే మన జీవితం ఆయనకు ప్రీతికరం. దేవుని ప్రేమ పొందాలంటే ఆయనతో కలిసి నడవాలి, నీతి మార్గంలో ఉండాలి. 10వ వచనం శిక్ష మరియు గద్దింపుని స్వీకరించే మన దృక్పథం గురించి స్పష్టంగా హెచ్చరిస్తుంది. దేవుని మార్గాన్ని విడిచిన వారికి పరిణామాలు ఎలా ఉంటాయో చక్కగా చూపిస్తుంది. ఇక్కడ మార్గం అనగా దేవుని చిత్తానికి అనుగుణమైన జీవితం.
ఆయన ఆజ్ఞలు నీతి మార్గం. ఆ మార్గాన్ని వదిలిపెట్టేవాడు తన్ను తాను నాశనానికి గురి చేసుకుంటాడు. దేవుని ప్రేమ కఠినమైనది కాదు, కానీ అన్యాయానికి తగిన న్యాయశిక్ష ఉండవలసిందే. గద్దింపు అనగా కరెక్షన్ అనేది దేవుని ప్రేమతో ఇచ్చే సూచన. దానిని నిరాకరించేవారు త్రుటిలో తప్పుతారు. గద్దింపును ద్వేషించటం అంటే అహంకారంతో మారడం, నిరాకరించడం. అలాంటి హృదయం చివరికి శారీరకమైన కాని ఆత్మీయమైన కాని నాశనాన్ని ఎదుర్కొంటుంది. దేవుని మార్గం తప్పకుండా రక్షణదాయకమైనది. దాన్ని వదిలిపెట్టిన వాడు త్రుటిలో పడతాడు. గద్దింపును ప్రేమగా అంగీకరించాలి. అది దైవబోధ, మార్గదర్శనం. గర్వంతో గద్దింపు నిరాకరించటం మన ఆత్మీయ జీవితం మీద భయంకర ప్రభావం చూపుతుంది. 11వ వచనం దేవుని సర్వజ్ఞత, ఓమ్నిసైన్స్ ను ఆయనకు మన హృదయాలు పూర్తిగా తెలిసిన సంగతిని బోధిస్తుంది. మనం దాచుకునే ఆలోచనలు, భావనలు, ఉద్దేశాలు all are open before him. పాతాళం అనగా షియోల్, మృతుల లోకం, అగాధ కూపము అంటే ఎంతో లోతైన చీకటి నిండిన ప్రదేశం. మనిషికి అవి అంతులేని తెలియని స్థలాలుగా అనిపించవచ్చు, కానీ దేవునికి అవి పూర్తిగా స్పష్టంగా కనిపిస్తాయి. ఇది దేవుని అద్భుతమైన విజ్ఞానాన్ని చూపిస్తుంది. ఏ స్థలమైనా ఎంత లోతైనా ఆయనకు లభ్యం కానిది లేదు. మనిషి హృదయం బయటికి కనిపించకపోయినా దేవునికి అది మరింత స్పష్టంగా ఉంటుంది. మనం ఆలోచించేది, ఆశించేది, పాపపూరిత ఉద్దేశాలు ఇవన్నీ ఆయనకు పూర్తిగా తెలుసు. కాబట్టి మనం బయట చేసే క్రియల కన్నా హృదయంలో ఉన్న నిజాయితీకి దేవుడు ప్రాధాన్యం ఇస్తాడు. మన హృదయాన్ని దేవుడు పూర్తిగా తెలుసుకొనగలడు. మనకు తెలియని లోతులకు ఆయన తేటగా చూడగలడు. కాబట్టి నిజాయితీతో, పవిత్ర హృదయంతో ఆయన ముందు జీవించాలి. హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడమే దేవుని దృష్టిలో గొప్పతనం. 12వ వచనం గర్వం, అపహాసం మరియు గద్దింపును తిరస్కరించే స్వభావం గురించి హెచ్చరిస్తుంది. ఇది మనకు తెలివిగా జీవించటానికి ఒక స్పష్టమైన హెచ్చరికనిస్తుంది. అపహాసకుడు అనగా గర్వంతో ఇతరులను హేళన చేసేవాడు, గద్దింపును తిరస్కరించే వ్యక్తి. అతనికి తాను తప్పు చేశానని ఒప్పుకోవడం అసహ్యంగా అనిపిస్తుంది. గద్దింపు అనే మార్గాన్ని ద్వేషించేవాడు వాస్తవిక పరిష్కారాన్ని నిరాకరిస్తాడు. జ్ఞానులను కలవడం అనగా తనకు కావలసిన సలహా, మార్గదర్శనం పొందడం. అపహాసకుడు గర్వంతో సలహా తీసుకోవడం కూడా అసహ్యంగా భావిస్తాడు. ఫలితంగా అతడు వృద్ధిలో వెనుకపడిపోతాడు. అతని మార్గం నాశనానికి దారితీస్తుంది. గద్దింపును అంగీకరించటం అనేది జ్ఞానానికి మొదటి అడుగు. మనం సత్యాన్ని వినగలిగి వినయంగా స్వీకరించగలిగితే మన జీవితం దేవునికి ప్రీతికరంగా మారుతుంది. అపహాసకం మన సొంత జీవితానికి కూడా ప్రమాదకరం. అది మన ఎదుగుదలను అడ్డుకుంటుంది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీకు హేయమైన మార్గంలో నుంచి మమ్మల్ని దూరంగా ఉంచమని బ్రతిమాలుతున్నాం తండ్రి. నీతి మార్గములో మమ్మల్ని నడిపించు ప్రభువా. నీ చిత్తాన్ని అనుసరించేందుకు మా హృదయాన్ని నమ్రతతో నింపుమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ప్రేమలో నిత్యం ఉండేందుకు, నీ మార్గం నడిచేందుకు మాకు దీవెనలిమ్మని అడుగుచున్నాం. దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. సహాయం చేయండి. నువ్వు మమ్మల్ని గద్దించినప్పుడు మేము వినమ్రతతో స్వీకరించినట్లు మమ్మల్ని తయారు చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ మార్గాన్ని విడిచిపెట్టకుండా నిత్యం నీలో నడిచే కృప మాకు దయచేయమని బ్రతిమాలుతున్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నీ మార్గంలో నడుచున్నట్లు మమ్మలను మలచండి తండ్రి. శిక్ష నుండి నేర్చుకునే జ్ఞానం మాతో ఉండనిమ్మని బ్రతిమాలుతున్నాం. దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. మా హృదయాన్ని నీవు పూర్తిగా తెలిసిన వాడవు కదా తండ్రి. దాచిన ప్రతి ఆలోచన, ప్రతి ఉద్దేశం నీకు బహిరంగ ఉంటుంది తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. కృపామయుడా, నీకు వందనాలు తండ్రి. మా హృదయం నీకు శుద్ధంగా ఉండునట్లు మమ్మల్ని పరిశోధించండి తండ్రి. శుద్ధపరచుమని అడుగుచున్నాం తండ్రి. నీ దృష్టికి ప్రీతికరమైన హృదయంతో జీవించనీయమని వేడుకుంటున్నాం ప్రభువా. మమ్మలను అపహాసకునిలా కాకుండా వినయంతో గద్దింపును అంగీకరించే హృదయంతో ఉండనిమ్మని తండ్రి సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. జ్ఞానుల సలహాను, నీ మాటల బోధను మేము ప్రేమించుచుండునట్లు కృపనిమ్మని వేడుకుంటున్నాం. నిత్యంగా నీ మార్గంలో నడిచేలా మమ్మల్ని మార్చుమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు ప్రభా తండ్రి నేను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు మీరు తోడు నడిపించండి నైనా. కృపనిమ్మని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి నైనా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. తండ్రి, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపర్లను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చెంత నింపి నడిపించండి. ఆత్మసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, కృప చూపించండి నైనా. నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి నైనా, ఇదిగో ప్రభా, మా దేశపు నాయకులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పాలన అందించటకు దేవా నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దిక్కులేని వారిని, విధవరాలిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. అంతేకాకుండా నాయన, మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ఇదిగో నాయనా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. దేవా తండ్రి, వ్యసనాల నుంచి విడిపించండి. అయా తండ్రినైనా, ఇదిగో మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి. అనేక మంది అప్పుల పాలై ఉంటున్నారు. అప్పులైన కాడిని విరగ్గొట్టండి. నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం.
దేవా, సహాయం చేయండి ప్రభా. తండ్రినైనా పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలను సురక్షితం చేయండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.